ఒరిస్సా నుంచి వచ్చి అక్కడ బతుకుతున్నారంటే ఎంత ఇబ్బంది పడాలి కదా.
అవునన్నా.
వాటర్ కూడా చాలా దూరం నుంచే తెచ్చుకుంటారనమాట. చూడు, సిగ్గుపడైతే లోపలికి వెళ్ళిపోయారనమాట.
భూమి యజమాని దగ్గర పాలుగా చేసుకొని ఇలాగ ఉండండి అని చెప్తే అలాగ వచ్చి ఇక్కడ ఉంటున్నాం అన్నమాట.
ఆల్రెడీ ఈ ఇల్లు అయితే పడిపోయింది చూడండి, బొక్కలు బొక్కలు అయిపోయినది. వాటర్ కూడా చాలానే దూరం వెళ్ళి తీసుకురావాలి. హాయ్ ఫ్రెండ్స్, అందరు ఎలా ఉన్నారు? మేమైతే చాలా చాలానే బాగున్నాం అన్నమాట. సో ఈరోజు అయితే సరికొత్త కంటెంట్తో మీ ముందుకు రావడం అనేది జరిగింది. ఈ కుటుంబం ఏంటంటే ఒరిస్సా నుంచి మన ఆంధ్రాకైతే వలస వచ్చి ఇక్కడ జీవనం అనేది కొనసాగిస్తుంది అనమాట. మాకు తెలిసిన విషయాల ప్రకారం అయితే వాళ్ళు చాలా ఆపదల్లో ఉన్నారు. తర్వాత ఏమొచ్చి వాళ్ళ ఇంటి అయితే పడిపోతుంది అని అయితే మాకు తెలియడం జరిగిందనమాట. వాళ్ళ దగ్గరికి వెళ్ళి ఏ విధంగా ఉంటుంది ఏంటన్నది ముందు వీడియోలో క్లుప్తంగా చూద్దాం ఫ్రెండ్స్. అలాగే మీరు కనుక నా వీడియోను ఫస్ట్ చూస్తున్నట్లయితే ఒక్కసారి నా ఛానల్ పేజీని ఓపెన్ చేసి చూడండి. ప్రతి కంటెంట్ మాదైతే ట్రైబల్స్కి సంబంధించినవే ఉంటాయన్నమాట. సో ఇప్పుడైతే లేట్ చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాము. అయితే ఈ వీడియో చేయడం రీజన్ అయితే ఇదే అనమాట. ఒరిస్సా నుంచి వచ్చి అక్కడ బతుకుతున్నారంటే ఎంత ఇబ్బంది పడాలి కదా.
అవునన్నా. మనమే పనిచేసి తినడానికి సరిగా దొరకట్లేదు.
అయినా అందుకనే తమ్ముడు ఈరోజు వీడియో అనేది చేస్తున్నాం. మన సబ్స్క్రైబర్లో ఎవరైనా సహాయం చేయవచ్చు కదా. సరే చేద్దాం మరి కదా. ముందు అక్కడికి వెళ్ళి అసలు ఎందుకోసం వచ్చారు అన్నది కూడా అడిగి తెలుసుకుందాం. ఈరోజు వాతావరణం చాలా బాగుంది కదా తమ్ముడు,
అవునన్న, ఈరోజు మబ్బు లేకుండా వాతావరణం చాలా బాగుంది.
చూడ్డానికి చాలా అందంగా పీస్ఫుల్గా కనిపిస్తుంది. చూడు, చాలా చల్లగా కూడా ఉంది, ఎండ ఒకటి లేదు కదా. ఫ్రెండ్స్, మేమైతే ఒక అరగంట తర్వాత అయితే మేము అనుకున్న ప్లేస్లోకి అయితే రీచ్ అయిపోయామన్నమాట. ఇప్పుడైతే అక్కడికి వెళ్దాం. చూడండి కనిపిస్తుంది కదా, వాటర్ కూడా చాలా దూరం నుంచే తెచ్చుకుంటారనమాట. చూడండి అమ్మగారు అయితే మోసుకెళ్తున్నారు. ఇప్పుడైతే అక్కడికి వెళ్దాం. ఎంతో కష్టపడి మోసుకురావాలి, చాలా చాలా డిస్టెన్స్ అనమాట. ఇక్కడ వాటర్ సదుపాయం కూడా లేదు. మొత్తానికి చేరుకున్నాం తమ్ముడు మనం అనుకున్న ప్లేస్కి.
అవునన్న.
తమ్ముడు ఇక్కడ చూడరా, ఏదో పంటలు వేసుకున్నారు కదా, చాలా బాగుంది.
అవునన్న.
ఇలా చూపించు.
అవునన్న, చాలా బాగుంది.
ఇది చూడు, వేరుశనగ పంట కదా, పూత కూడా వచ్చింది చూడండి, పురుగులు.
అవునన్న. అవును.
ఇదైతే కొండకందులు అనమాట. మీకు తెలిసే ఉంటుంది కొండకందులు అంటే ఏంటి, మనకు పప్పు అనేది తయారు చేస్తారు. అలా చూసుకున్నట్లయితే జొన్నకాయలు, తర్వాత ఏవో పంటలు అయితే ఇక్కడ వేసుకున్నారనమాట. సో ఇప్పుడైతే ఊరికి వెళ్ళి అడుగుదాం. ఊరి దగ్గరికి అయితే వచ్చేసాము.
చిన్ని చూడండి, చిన్ని వాళ్ళైతే లోపలికి వెళ్ళిపోతున్నారు దేనికో మరి. తమ్ముడు దారు ఒకసారి వార్రా. సిగ్గుపడి అయితే లోపలికి వెళ్ళిపోయారనమాట. సో ఇంటి దగ్గరికి అయితే వచ్చేసాం. ఇంట్లో ఉన్నారా లేదో చూద్దాం. కడతా ఆవిడ. ఫ్రెండ్స్ ఇప్పుడైతే వచ్చేసామన్నమాట. అన్య ఉన్నారు, అన్యతో అయితే ముందుగా మాట్లాడదాం రండి. ఫ్రెండ్స్ ఇప్పుడైతే మేము అనుకున్న డెస్టినేషన్కి అయితే రీచ్ అవ్వడం అనేది జరిగింది, చూపించాం కదా. సో అన్య వాళ్ళ దగ్గర నుంచి అయితే కొన్ని విషయాలు అడిగి తెలుసుకుందాం. అన్య వాళ్ళైతే ఒరిస్సా నుంచి తమ జీవనం కోసమని ఇక్కడికి రావడం అనేది జరిగిందనమాట. ఎప్పుడు వచ్చారు, దేనికోసం వచ్చారు, ఎలా వచ్చారు అన్నది అన్య వాళ్ళ నోటి నుంచి తెలుసుకుందాం. అన్య, మీ పేరు?
కామేష్.
కామేశా. మీ సొంత ఊరు ఎక్కడనా?
మాది ఒరిస్సా జామగూడ.
ఒరిస్సా జామగూడనా? అంటే మీరు అక్కడి నుంచి ఇక్కడ రావడానికి ఏమైనా కారణాలు ఉన్నాయా?
కారణాలు అంటే ఇంకా మరి అలాగే అక్కడ ఉండాలనిపించలేదు. అలాగే ఇక్కడ అలాగ వచ్చి తాతలు ఉంటున్నారు కదా, వాళ్ళతో పాటు ఇక్కడ ఉందామనేసి అలాగ వచ్చి ఇక్కడ ఉన్నాం అన్నమాట.
ఆహా, అంటే వాళ్ళు మీ తాత వాళ్ళ
కాదు, మా తాత వాళ్ళు అక్కడ అవతల ఊరుకున్నారు.
అవతల ఊర్లో ఉన్నారా? తను ఏమవుతారు?
బాబా చిన్న అవుతారు.
చిన్ననా? అవునవును, ఓకే. సో మీరు ఇక్కడ అంటే ఏ సంవత్సరం ఇక్కడికి వచ్చేసారు?
మేము వచ్చింది ఇక్కడ రెండు వేల పంతొమ్మిదిలో.
రెండు వేల పంతొమ్మిదిలోనా? అయితే ఇక్కడికి రావడానికి ముందు అక్కడ ఏమైనా గొడవలు లాంటివి కానీ, భూమి లేకపోవడం లాంటివి కానీ ఏమైనా ఉన్నాయా?
అలాంటివి అలాంటివి ఏం లేవు, భూమిలో అయితే లేవులే, గొడవలు గట్రా ఏం లేదు. అలా రావాలని మేము రావాలని అలా వచ్చాం అనమాట.
ఆహా, అక్కడ నుంచి మామూలుగా అయితే ఇక్కడికి వచ్చేయడం.
అక్కడి నుంచి ఇక్కడికి వచ్చేసి వీళ్ళు ఇక్కడ మా తాత వాళ్ళు ఇది చేసుకుంటున్నారు కదా, ఇక్కడ అలా ఈ మా భూమి యజమాని దగ్గర పాలుగా చేసుకొని ఇలాగ ఉండండి అని చెప్తే ఇల్లులు కట్టుకోమని చిన్న ప్లేస్ ఇచ్చారు ఇక్కడ.
అవును,
నాకు ఇక్కడ ఉండి
బ్యాగ్ చాలా ఒకసారి.
చేసుకొని చేసుకోండి అనేసి అంటే అలాగ చే ఇల్లు చిన్న గుడిసెలాగా కట్టుకొని చేసుకొని ఉంటున్నాం అనమాట వాళ్ళ భూమి.
అవును. సో అంటే మీకు మా భాషతోనే మాట్లాడతాను అయితే మింగే మరి జీవనం కోసం వీళ్ళకి ఏదో మంజల్ తక్కిదే, మంజల్ తక్కిదే
మంజల్ తకి ఏనా మంజల్ తకి ఏనా హిలే
ఇచి ఏదో హుంజల్ తక్కిదే ఏ నేచు తల దాచుకుండాలి, ఏ నేచు తక్కి ఇద్ద తక్కి వచ్చకి ఇన్లెక్క మరి.
ఎచ్చకి
ఈ ప్రస్తుతానికి ఇచ్చి మీరు ఏం కమ్మాకిద్దరనా?
ఇంకా మా చెల్లికి మరి వ్యవసాయం చిన్న చిన్న కమా వ్యవసాయం మరి ఇంకా
ఆహా, సరే. ఈ మరి మీ కుటుంబంతి పోషించాలి తగ్గి సరే ఏనికి అసలు నే నేను నివసించిన దాన్ని బట్టి హరికి సరే మరి ఏ విధంగా మీ కుటుంబంతో పోషించకూడదు?
ఏ విధంగా వచ్చి వీళ్ళకి మరి ఆటో రోడ్ తన రోడ్ ఆటో మన డ్రైవర్గా కమకి ఇలాకి ఇలాగ మన అక్కి మరి దాని డ్రెస్ ఒకటి ఇలాకి మన మరి.
ఫ్రెండ్స్ చూసారు కదా, యాక్చువల్గా ఈ స్థలానికి అయితే వచ్చింది. ఇంతకుముందు అన్య వాళ్ళ తాత వాళ్ళు అయితే ఇక్కడ ఉండి ఈ స్థలం వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళ దగ్గర దత్తతగా పని చేసుకుంటున్నారు అనమాట. సో ఆ పని చేసుకుంటూ మా తాత వాళ్ళు ఉన్నారు కదా అని చెప్పి అన్య వాళ్ళు అయితే ఇక్కడికి రావడం జరిగింది. అలాగ వచ్చిన తర్వాత ఏమొచ్చి ఇక్కడ చిన్న ప్లేస్ ఇచ్చారు, అది కూడా పర్మనెంట్ కాదు, టెంపరీ. వాళ్ళు ఎప్పుడు తీసేయమంటే అప్పుడు తీసేయాలన్నమాట. తర్వాత ఎక్కడికి వెళ్ళి ఇల్లు కట్టుకోవాలి, తల దాచుకోవాలన్నది కూడా ప్రస్తుతానికైతే తెలియదు, అలాగుంది. దాంతోపాటు ఏంటంటే ఇల్లు కూడా సగం పడిపోతుందనమాట. డ్రైవర్ పని చేసి అయితే చేసుకుంటున్నాను. సో ఆ విధంగా ఎంతో కొంత రోజుకి వచ్చే కూలీ డబ్బులతోనే నా కుటుంబాన్ని అయితే పోషిస్తున్నాను అని చెప్తున్నారనమాట. మీరు ఇక్కడ ఉండట్లేదు కదా, అంటే హుకుంపేట నుంచి వస్తున్నారు, ఎందుకు ఇక్కడ ఉండకుండా అక్కడికి వెళ్ళిపోతున్నారు?
అంటే ఇక్కడ మరి ఈ వర్షాలకి మొత్తం ఊట వచ్చింది, ఇక్కడ ఉండడానికి ఇబ్బందిగా ఉంటే అక్కడ మా మా తాలూకాలో ఉన్నారు వాళ్ళు ఇల్లు అక్కడ ఉన్నారు, వాళ్ళు ఉండట్లేదు. అలాగని అందాక ఇక్కడ ఉండండి అంటే అక్కడ ఉంటున్నాం అన్నమాట.
ఫ్రెండ్స్ అంటే అన్య వాళ్ళైతే ఇక్కడ పడుకోవడానికి అయితే ఉండట్లేదు, వర్షాలు పడితే ఊటలు అనేవి వచ్చేస్తున్నాయి అంటున్నారు అనమాట. ఇక్కడ నుంచి ఒక కిలోమీటర్ దూరమే నడుచుకుంటూ వెళ్ళి పడుకోవడానికి అక్కడికి వెళ్ళిపోయి మళ్ళీ మధ్యాహ్నం పూట అయితే ఇక్కడ పనికి ఇక్కడికి వచ్చి ఏదైనా పని దొరికితే పని చేసుకుంటారు, లేదంటే పంట ఏమైనా చేసుకొని ఉంటే ఆ పంట పనికి అయితే వెళ్తారంట.
పనికి ఇక్కడ.
సో ఇప్పుడైతే ముందు ఇంటిని అయితే చూసేద్దాం రండి అన్న. అలాగే ఇంటి బాయ్. ఇదిగో చూడండి, ఇదైతే అన్యవాళ్ళ చిన్నాన్న వాళ్ళదంట. ఆల్రెడీ ఈ ఇల్లు అయితే పడిపోయింది చూడండి, బొక్కలు బొక్కలు అయిపోయినది. ఏ విధంగా ఉందంటే ఇక్కడ ఉండడానికి అన్యవాళ్ళే కాదు మనం కూడా భయపడిపోతాం, అట్లాగ ఉందనమాట. చూడండి అన్ని దగ్గర ఇలాగా ఇవైతే చేసుకున్న పంటలు అనుకుంటా, దీన్ని కూడా ఎలుకలు అనేది తినేస్తుంది. చాలానే ఇబ్బంది పడుతూ బతుకుతున్నారు ఇక్కడ. జోలికి
మా బాస్తలే జోలి
ఏ కొత్త చకుడుదరే
కోలలో దుంబా బా నాట ಹಚ್ಚಿದೆ.
మరి హాఫ్ కిలోమీటర్.
హాఫ్ కిలోమీటర్ వన్
ಹಾ, ಅತ್ತಲ್ ನಾಟ ಹಜ ಇತ್ತಲ್ ನಾಟ ಅಂತ.
అత్తల నాట పాహర్ గంట హజవతిದೆ.
ಹಾ, ಪಾ ಹಟ್ಟಿ ವಾತಿ.
సో ఫ్రెండ్స్ ఇప్పుడు ఇక్కడ వంటకైతే వాటర్ కూడా చాలానే దూరం వెళ్ళి తీసుకురావాలి. ఇప్పుడు అక్క వాళ్ళు చెప్పేది ఏంటంటే మాకు ఎవరైనా సహాయం చేస్తే బాగున్ను, అసలు ఉండడానికి చాలా ఇబ్బందిగా ఉంది అంటున్నారు. దాంతోపాటు సీతాబి వ్లాగ్స్ అని అక్క అయితే ముందు వీడియో చేయడం జరిగింది. ఆల్రెడీ రైస్ కానీ లేదంటే పప్పు కూరకి సంబంధించినవి కానీ కొన్ని అందించడం అయితే జరిగింది. వీడియో అయితే ఇదనమాట. ఇక్కడైతే రెండు కుటుంబాలు అనేది నివాసంలో ఉన్నారనమాట. సో వీడియో నచ్చితే లైక్ చేయండి, వీలైతే కామెంట్ చేయండి. అలాగే ఎవరైనా సహాయం చేయాలనుకునే వాళ్ళైతే డైరెక్ట్గా వచ్చి హుక్కుంపేట పక్కన అనమాట, ఇక్కడికి వచ్చి అయితే సహాయం అనేది అందించండి. సో నెక్స్ట్ వీక్ మళ్ళీ సరికొత్త వీడియోతో కలుద్దాం. అంతవరకు అయితే సెలవు ఫ్రెండ్స్.